విజయవాడలో గత ఎనిమిదో తారీఖున రాత్రిలో రాత్రి సమయంలో ఎనిమిది గంటల సమయంలో లైట్లు ఆఫ్ చేసి ఈ దుర్ఘటనకి పాల్పడినటువంటి వ్యక్తులను వెంటనే శిక్షించాలి. కానీ ఇప్పుడుండే కూటమి దానిపైన స్పందించడం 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 లేదు కాదు కదా, అటువంటి వారిని పట్టుకొని కూడా పట్టుకోలేదు ఇంతవరకు. మెయిన్ ఏమంటే ఇతను ఒక వర్గానికి సంబంధించిన అంబేద్కర్ అయిన సైక సైకత శిల్పాల శిల్పాలను పడగొట్టడమే కాకుండా అక్కడ అక్కడ వెళ్ళి ప్రతి ఒక్కటి మారణాయుధాలతో కూడా అక్కడ కనిపించడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే అతను అతని విషయం అతని విషయంలో చాలా తప్పు చేయడమే కాకుండా తప్పు చేయడమే కాకుండా ప్రతి ఒక్క విషయంలోనూ ఈ కూటమి ప్రభుత్వము ఆశ ఆయన యొక్క ఆశయాలనే కాకుండా తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే మన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా ఈ సైకత శిల్పాన్ని రూపొందించారు. దాదాపుగా నాలుగు వందల యాభై కోట్లు వెచ్చించి రూపొందించారు. రూపొందించి రూపొందించి అందరు మన్ననలు పొందారు. అన్ని వర్గాలకి సమానంగా అన్ని హక్కుల్ని చేయాలనే ఉద్దేశంతో ఆయన చేసింటే ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఈ యొక్క కూటమి చర్యలు పాల్పడుతున్నారు. ఇదే విధంగా చేస్తే గత ఇదే విధంగా చేస్తే మీకు రాబోయే కాలంలో నీచాతి రాబోయే కాలంలో మీకు బుద్ధి చెప్పడమే కాకుండా ప్రజా ఉద్యమము తీవ్ర రూపమయ్యి మిమ్మల్ని హరించవేస్తాయని కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే దీనిపైన ఖండిస్తున్నారు. దీ దీన్ని దేశవ్యాప్తంగా కూడా మేము ఉద్యమం సృష్టించి మిమ్మల్ని అణగదొక్కే మిమ్మల్ని బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడినాయని మీరు గుర్తుపెట్టుకోవాలని.